జాతీయ ఇంధన వారోత్సవాల సందర్భంగా మంగళవారం జిల్లా కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో విద్యుత్ పొదుపు వార్షికోత్సవాల పోస్టర్ను కలెక్టర్ కీర్తి చేకూరి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యుత్ ఉద్యోగులు వై జంక్షన్ కరెంట్ ఆఫీస్ నుంచి దేవి చౌక్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ విద్యుత్తును ప్రకృతి వనరుగా కాకుండా అమూల్యమైన సంపదగా భావించినప్పుడే ఇంధన పొదుపు లక్ష్యం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. అవసరం ఉన్న చోట మాత్రమే విద్యుత్ వినియోగించాలని, దుర్వినియోగాన్ని నివారించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. విద్యుత్ పొదుపు వల్ల వినియోగదారుల బిల్లులు తగ్గడమే కాకుండా రాష్ట్రంపై అదనపు ఆర్థిక భారం తగ్గుతుందని, పర్యావరణ పరిరక్షణకు కూడా దోహదం చేస్తుందని తెలిపారు. ఎస్ఈ కె తిలక్ కుమార్ మాట్లాడుతూ డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు జాతీయ ఇంధన వారోత్సవాలు నిర్వహిస్తున్న క్రమంలో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించామన్నారు. విద్యుత్ పొదుపు అవసరంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించడమే లక్ష్యంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈఈ నక్కపల్లి శామ్యూల్, విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు G P B Natarajan, N Narayana Apparao, P Stephen, K Adinarayanamurthy, Ravikumar తదితరులు పాల్గొన్నారు.
పొదుపు, ఇంటింటా పొదుపు, ఇంటింటా పొదుపు, విద్యుత్ పరిరక్షణ.
మన ప్రతి కన్జ్యూమర్కి విద్యుత్ బిల్లులు తగ్గుతాయి. నెంబర్ టూ, రాష్ట్రానికి అదనపు బర్డెన్ ఉండదు. మూడవది ఏంటంటే మనకి ఈ పర్యావరణ పరిరక్షణ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యుత్ అనేది మనం అది ఒక నేచురల్ రిసోర్సెస్ కింద కాకుండా అది ఒక అమూల్యమైన ఒక వస్తువుగా భావించి మనకి ఎంత అవసరమైతే అంతా వాడుకుని, ఇంట్లో అన్నెసరీగా ఒక చోట ఉండి అన్ని లైట్లు వెలిగించుకొని, ఒక చోట ఉండి అన్ని ఫ్యాన్లు తిరిగి, ఒక రూమ్లో ఉండి మూడు రూముల్లో ఏసీలు వేసుకుని అలాగ ఉండి పర్వాలేదులే అనుకునే యాటిట్యూడ్ నుండి అందరూ కూడా కొంచెం ఎప్పుడు ఎక్కడ అవసరమైతే మనం ఆన్ చేసుకోండి, ఎక్కడ అవసరం లేకపోతే దాన్ని ఆఫ్ చేసుకోండి. ఇంతకన్నా పొదుపు అవసరం లేదు. మీరు దయవించి మా యొక్క విద్యుత్ సంస్థ తరపున అందరికీ అప్పీల్ చేస్తున్నాం ఏంటంటే, ఈ యొక్క పత్రికాముఖంగా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖ ద్వారా అందరికీ చేస్తున్న అప్పీల్, మీకు అవసరమైనప్పుడు వాడుకోండి, ఆనందంగా వాడుకోండి, అవసరం లేనప్పుడు మాత్రం ఆఫ్ చేయండి. సోలార్ ఎనర్జీ అనేది మనకి చాలా అవసరం. ఇప్పుడు రాష్ట్రంలో మనం నాలుగో స్థానంలో ఉన్నాం ఈ ప్రమోషన్లో. మనం ప్రథమ స్థానంలో ఏలూరు ఉంది. మనం వారికి వారికి మనకి ఇంచుమించు ఒక ఎనిమిది వందల మంది కన్జ్యూమర్స్ తేడా ఉన్నాం అంతే. రా మార్చి లోపు ఆరు వేల మంది, కనీసం ఆరు వేల మందికి ఈ సోలార్ ఎనర్జీ పెట్టుకునే విధంగా ఎంకరేజ్ చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ మన పత్రికా మిత్రులు కూడా మీరు కూడా సోలార్ వేయించుకోవాలండి. ఎందుకంటే బ్యాంక్ లోన్లు ఇస్తున్నాయి, బ్యా బ్యాంక్ లోన్లు ఇస్తున్నాయి కాబట్టి మీరు ఇంతవరకు కడుతున్న కరెంటు బిల్లే బ్యాంకుకి కడితే మీకు ఇంచుమించు ఐదేళ్లలో మీకు ఆ లోన్ క్లియర్ అయిపోతుంది. తర్వాత ఇంకొక ఇరవై ఏళ్ళు మీకు సోలార్ ఫ్రీ అయిపోతుంది. కాబట్టి అందరూ సోలార్ వేయించుకోవాల్సిందిగా కోరుచున్నామండి. Thank you అండి.